వెల్కమ్ టు బాపట్లలో విద్యార్థులతో కలిసి భోజనం చేసిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మంత్రి లోకేష్ ఏడు పదుల వయసు దాటిన విద్యార్థులతో కింద కూర్చొని కలిసి భోజనం చేస్తూ సమస్యలు అడిగి తెలుసుకుంటున్న ప్రజా సేవకుడు సీఎం చంద్రబాబు నాయుడు అందుకమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం అంటే మీ ఇంట్లో వాళ్ళు చూసారు మా ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ కూడా కొన్ని అనుకుంటా చదువుతుంది

మీ బంధువులు ఎవరన్నా నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు స్కూల్లో స్టాండర్డ్స్ చెప్పి ఉన్నాయి మీ టీచర్ వాళ్ళు చెప్తున్నారా ఎక్కడ పని చేస్తుంది వస్తున్నారా మీ అనుభవం ఏంటమ్మా మీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో చిడల అలవాట్లు కానీ ఉన్నాయా నాకు చెప్పాలని చెప్తున్నా లేకుంటే విజయాను నాకు చెప్పాలని చెప్తున్నావా నమ్మటాయి మొత్తం